హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. హర్షవర్ధన్ శ్రేయ కథ ఇది. ఒక మంచి జాబ్ ఉంది, మంచి ఇంటి లోకం ఉంది. కానీ ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక అస్పష్టమైన బాధ గుండెల్లో కదిలిపోతుంది. హైదరాబాద్ బంజారా హిల్స్లోని ఒక స్టార్ హోటల్ వెలుగుల్లో మెరిసిపోతున్న లాబీ గమనించని నాయకులా అక్కడే హౌస్ కీపింగ్ మేనేజర్ Shreya శర్మ. ఆమె చూపుల్లో ఏదో వెతుకు చూపు, ఏదో లేకపోవడం కాదు, ఆమెకు తెలియపోవటమే బాధ. శ్రేయా శర్మ 32 ఏళ్ళు, హౌస్ కీపింగ్ మేనేజర్. పని పట్ల నిబద్ధత ఉన్న ఆమె హోటల్ రంగంలో 10 ఏళ్ళు అనుభవం ఉంది. కానీ గత 6 నెలలుగా ఆమె జీవితం తనను తానే ప్రశ్నించే దశలోకి వచ్చింది. ఆమె బాధ వాయు నిలయం, IBS, irritable bowel syndrome. శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కందించే సమస్య. ప్రతిరోజు ఉదయం మొదలుపెట్టముందే ఓ అజ్ఞాత ఒత్తిడి ఆమెకు కరుస్తుంది. వైద్యులు ఆమెకు మందులు ఇచ్చారు, డైట్ షీట్లు ఇచ్చారు. కానీ ఆమెకు కావాల్సింది ఒక మార్గం కాదు, ఒక బంధం. ఒకరోజు బాధ భరించలేక శ్రేయ పని మధ్యలో హోటల్ నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన వెంటనే అపార్ట్మెంట్ గేట్ దగ్గర గార్డ్ సలహా ఇస్తాడు. అక్క, మన 403 ఫ్లాట్లో హర్షవర్ధన్ గారు ఉన్నారు. ఆయుర్వేద డాక్టర్. మాట తక్కువగా మాట్లాడతారు, కానీ అర్థం చేసుకుంటారు. తనలో ఆమె చెప్పుకోలేని బాధతో మొదటిసారి తలుపు కొడుతుంది. హర్షవర్ధన్ కేరళ గురుకుల విద్యలో శిక్షణ పొందిన సంప్రదాయ ఆయుర్వేద నిపుణుడు. అతను తలుపు తెరిచే వేళ, నువ్వు IBS అన్నావు కానీ ముఖం చూస్తే నాకు మనం నలిగినట్టు కనపడుతుందే, ఏం జరిగిందో చెప్పు. ఒక నిబంధనల గమనపత్రం ఆమె చేతిలో పెడతాడు. మందులు ఇవ్వడు. మొదట జీవనశైలిలో మార్పులు కోరుతాడు. ఇది హాస్పిటల్ కాదు, ఇది ప్రయాణం. నువ్వు నన్ను ఫాలో అయితేనే నేను నిన్ను తీసుకుంటాను. 3 రోజులు నియమంగా జీవనం మారుస్తుంది శ్రేయ. నాలుగో రోజు ఫోన్ పిక్ చేయదు. డాక్టర్ కాల్ చేస్తాడు. నువ్వు ఆలోచించాల్సింది నీవే. ఈ పద్ధతిని పాటించకపోతే ఆరోగ్యం ఎప్పటికీ దొరకదు. ఆమె కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. కానీ లోపల ఆ మాటలు మౌనంగా కొట్టుకుంటాయి. ఒకరోజు ఉదయం కారు తీస్తుంటే పక్కన గడ్డి తుడుచుకుంటున్న హర్షవర్ధన్ని చూసి ఆమె షాక్ అవుతుంది. డాక్టర్ అనిపించని విధంగా అతని జీవితం కనిపిస్తుంది. ఆ రాత్రి ఆమె మళ్ళీ అతడు ఇచ్చిన ఆహారం నియమాలని ఒకసారి చూసి అర్థం చేసుకుంటుంది. ఫోన్ మెసేజ్ వస్తుంది. Tomorrow sunrise at 6 2 AM. Walk with me if you really want to heal. అది మొదటి అడుగు మాత్రమే, కానీ అది ఆమె జీవితాన్ని మార్చే ప్రథమ అడుగు అయింది. అసలు ఏం జరిగింది తర్వాత చూడాలి అంటే ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.